ఈరోజు ఏలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో సంవత్సరం రోజుల కూటమి పాలన ఏ రకంగా అయితే నిరుద్యోగులను, యువకులను, విద్యార్థులను మోసం చేస్తుంది అని ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతో చేపట్టిన ఈ నిరసన కార్యక్రమానికి మాకు మద్దతు తెలిపినటువంటి ఇక్కడున్న యువకులకు, విద్యార్థులకు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, విద్యార్థి విభాగం నాయకులకు, యువజన విభాగం నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు అందరికీ ముందుగా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎప్పుడైనా కూడా ప్రభుత్వం తప్పు చేస్తేనో లేదా ప్రభుత్వం మోసం చేస్తేనో ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించే అధికారం ప్రతి ఒక్క పౌరుడికి ఉంటుంది. దాంట్లో కూడా ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీకి ఆ బాధ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. Voice of poor, voice of voiceless అంటారు. కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు ప్రతిపక్షం ఏదన్నా కూడా అధికార పార్టీ చేసిన తప్పులను, మోసాలను ఎత్తి చూపిస్తే ఈరోజు రాష్ట్రంలో వెంటనే కేసులు కట్టడం, బెదిరించడం, భయపించడం, జైళ్ళకెత్తడం, పీటీ వారెంట్లు వేయడం, ఒక 5-6 నెలలు ఇండ్లకు రాకుండా అన్ని స్టేషన్లు తిప్పడం, ఇదే జరుగుతూ ఉంది ఈరోజు రాష్ట్రం అంతా కూడా. ఎందుకు నేను మీకు అందరికీ ఈ మాట చెప్తున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు ఒక మేనిఫెస్టో ఇచ్చినారు, సూపర్ 6 అని. సూపర్ 6 అని ఇచ్చిన తర్వాత ఉన్నట్టుండి మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి అన్ని ఇచ్చేసిన అన్నాడు. రాష్ట్రంలో ఉండే జనాలు టీవీ చూసి ఆడవాళ్ళందరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు, నీకు పడి నాకేమైనా పడలేదా, లేదా పడితే నేనేమైనా చూసుకోలేదా అని చెప్పి పాపం అందరూ అయోమయంలో పడినారు. ఎందుకు మీకు అందరికీ ఈ మాట చెప్తానా అంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఒక్క వ్యక్తిగాన ఈ రాష్ట్రంలో లేకపోతే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఏ ఒక్క పథకము ఇయ్యడు, ఏ ఒక్క డెవలప్మెంట్ కార్యక్రమము చేయడు, ప్రజలకు ఒక్క రూపాయి కూడా ఇయ్యడు. ఆయన ఆడిందే ఆట, పాడిందే పాట. ఎందుకు నేను మీకు అందరికీ ఈ మాట కూడా చెప్తానా అంటే, మా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి పోలికనే లేదు. జగన్మోహన్ రెడ్డి లాగా 10 రోజులు పరిపాలించినా ఒకటే, చంద్రబాబు నాయుడు మాదిరిగా 10 టర్ములు పరిపాలించినా ఒకటే. ఎందుకురా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ధైర్యంగా నిర్ణయాలు తీసుకున్నారంటే, సచివాలయాలు కట్టాలనుకున్నాడు, కట్టినాడు. ఆర్బీకేలు కట్టాలనుకున్నాడు, కట్టినాడు. హెల్త్ సెంటర్లు కట్టాలనుకున్నాడు, కట్టినాడు. మెడికల్ కాలేజీలు నిర్మించాలనుకున్నాడు, నిర్మించినాడు. 3 లక్షల కోట్లు ప్రజల అకౌంట్లలో వేయాలనుకున్నాడు, వేసినాడు. కానీ ఈడ చంద్రబాబు నాయుడు ఏదన్నా పని చేయాలంటే వెంటనే పవన్ కళ్యాణ్ చూడాలి, చేద్దామా వద్దా అంటాడు. మళ్ళీ పవన్ కళ్యాణ్ ఏదన్నా పని చేయాలంటే వెంటనే చంద్రబాబుని చూస్తాడు, చేద్దామా వద్దా అని. వాళ్ళిద్దరు ఏదన్నా పని చేయాలంటే వెంటనే మోడీని చూస్తారు, చేద్దామా వద్దా అని. అంటే వీళ్ళు ఏ నిర్ణయం కూడా సొంతంగా తీసుకోలేకున్నారు. ఈరోజు వీళ్ళు ఏదన్నా ఒక స్కీమ్ పెట్టినారంటే ఖచ్చితంగా దాంట్లో స్కామ్ ఉంటుంది. గతంలో హ్యాపీ సండే, దోమల పైన దండయాత్ర, ఇప్పుడు రీసెంట్గా ఏంద్రా అంటే యోగాంధ్ర. ఎవరైనా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయి, సార్ మాకు ఫీజు రీఎంబర్స్మెంట్ ఏమైంది సార్ అంటే, ఊపిరి గట్టిగా పీల్చండి, స్లోగా వదలండి అంట. నిన్న యోగాంధ్రాకు ఎంత ఖర్చు పెట్టినారన్నా?
ఇంకా ఇప్పుడు ఎంత అప్డేట్లో ఉండారు చూడండి మీరే జనాలు. 300 కోట్లు ఖర్చు పెట్టి ఆడపోయి చూసే మ్యాట్లు లేవు, యోగా ఆసనాలు వేసేటోళ్ళు లేరు, ఏపిచ్చేటోళ్ళు లేరు. ఈరోజు నువ్వే పోయి ఆ రిషికొండకు చూస్తే కన్నా ప్యాలెస్ ఆడనే ఉందా లేదా? ప్రభుత్వం పేరు పైనే ఉందా లేదా? మళ్ళా ఎవరైనా ఇదే జిల్లాలో చెప్తానన్నా నేను, పోలవరం కట్టనీకే డబ్బు ఖర్చు పెడితే అదో రకం, కానీ చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని చూడనీకే 100 కోట్లు ఖర్చు పెట్టినాడు.
100 బస్సులకి
దీని గురించి ఏ ఒక్క ప్రజా సంఘాలు, మేధావులు, మీడియా ఛానళ్ళు ఎందుకన్నా చర్చ జరగడంలే ఈరోజు రాష్ట్రంలో. ఒక పక్కన ఈ నిరుద్యోగ భృతి, ఫీజు రీఎంబర్స్మెంటు, వసతి దీవెన, ఉద్యోగాలు, వీటి గురించి మాత్రమే కాదన్నా మేము మాట్లాడేది. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన నమ్మి ఈ ప్రాంతంలో ఉండే ఎంతోమంది యువకులు ఒక జనసేన జెండానే కాకుండా తెలుగుదేశం జెండా పట్టుకున్నారు, బీజేపీ జెండా పట్టుకున్నారు. ప్రతి నియోజకవర్గంలో 100 మంది యువకులకు ఒక్కొక్క యువకునికి 10 లక్షల రూపాయలు ఇస్తామనేది ఎవరు? ఇదే పవన్ కళ్యాణ్ గారే కదా.
భవిష్యత్
దాని గురించి ఎందుకు ఎవరు కూడా ఈరోజు మాట్లాడే పరిస్థితి లేదు, ప్రశ్నించే పరిస్థితి లేదు. మేము ఫైనల్గా అర్థం చేసుకునేది ఏమరా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు మాకు మాట చెప్పినాడు, ప్రజలపైన నమ్మకం పెట్టి మనం ఎలక్షన్లు చేయాలా అన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే ప్రజలని నమ్మిస్తూ ఎలక్షన్లు చేయాలంట. ప్రజలను ఒక్కసారి నమ్మిస్తూ ఉండాలంట ఎలక్షన్ల వరకు. రేపేస్తా, ఎల్లుండేస్తా, ఇంకో 3 రోజులకేస్తా, ఉన్నట్టుండి అన్నీ వేసేసినాం, ఇంకా నన్నేం అడగద్దండి అని చెప్తున్నాడంట. దయచేసి ఒక్క మాట రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయండి అన్న. ఈ రాష్ట్రంలో ఎంతో క్రైమ్కు పాల్పడింది, ఫ్యాక్షన్ రాజకీయాలను ఎంకరేజ్ చేసింది, గ్రూప్ రాజకీయాలను ఎంకరేజ్ చేసింది, ఫైనాన్షియల్ క్రైమ్ చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. 2 ఎకరాలతో మొదలైన ఆయన ప్రస్థానం ఈరోజు 2 లక్షల కోట్లకు పడగలెత్తింది.
ఎగబాయి
2 లక్షల కోట్లకు ఆయన ఎదిగిన తర్వాత ఏ పార్టీతో అయినా ఆయన లింకులో ఉంటాడు, కాంగ్రెస్తో అయినా లింకులో ఉంటాడు, బీజేపీతో అయినా లింకులో ఉంటాడు.
బీజేపీ
ఆయన పైన ఎంక్వైరీలు పడకుండా చేసుకుంటాడు, ఆయనకి ఏ ఇబ్బంది రాకుండా చేసుకోవడంలో ఆయన సిద్ధహస్తుడు, దిట్ట.
ఓట్లు
కానీ ఆయన జీవితంలో ఒకే ఒక్కడు ఆయన చేసిన తప్పులను ప్రశ్నించినాడు. ఎవర్రా అంటే జగన్మోహన్ రెడ్డి.
జగన్
చంద్రబాబు నాయుడు గారు మీరు చేసింది తప్పు, మీరు చేసింది అవినీతి, మీరు చేసింది దోపిడీ, ఎన్నో హత్యా రాజకీయాలు మీరు చేసినారని చెప్పి ప్రశ్నించి ఆయన పైన స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన 52 రోజులు జైల్లో వేస్తే ఏ రకంగా చిత్రీకరించినారు తెలుసా అన్న? ఒక నెల్సన్ మండేలా, ఒక మహాత్మా గాంధీ, ఒక భగత్ సింగ్ని ఎత్తుకపోయి 50 రోజులు లోపల వేసినట్టు బిల్డప్ బయట.
మదర్ తెరిసా.
2 లక్షల కోట్ల అవినీతి చేసిన వాడిని లోపల వేసాడని ఏ ఒక్కడు కూడా మాట్లాడలే అన్న. కానీ ఒక్క మాట అడుగుతా, మీరే చెప్పండి అన్న, ఎవరైనా ఈరోజు రాష్ట్రంలో ఒక పొట్టకూటికి గతి లేని వాళ్ళు, ఒక పూట భోజనం చేయలేని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిమానంతో వల్గర్గా పోస్టులు పెట్టిన వాళ్ళని ఏమైనా చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిమానంతో ఒక్క పోస్టింగ్ పెడితే గాన సోషల్ మీడియాలో ఒకటే కంప్లైంట్ పైన 20 స్టేషన్లు తిప్పుతున్నారు, ఒకటే కంప్లైంట్ పైన 30 జైళ్ళు తిప్పుతున్నారన్న. ఒక పొట్టకూటికి గతి లేని వాడు, ఒక అమాయకుడు కేవలం వైఎస్ఆర్ కుటుంబం పైన అభిమానం ఉంటే చాలు వాళ్ళని ఎత్తుకవి జైల్లో పెడతారే. ఏ ప్రజా సంఘాలు మాట్లాడలే, ఏ మేధావులు మాట్లాడలే. ఎందుకంటే డబ్బులు ఉండేటువంటి ఒక న్యాయం, డబ్బు లేనోడికి ఒక న్యాయం. ఇవన్నీ మీడియా చూపించే మీడియా వాళ్ళు కూడా ప్రశ్నించాలని చెప్పి నేను కోరుకుంటూ, ఎందుకంటే గాన జగన్మోహన్ రెడ్డి అనే ఒక్క వ్యక్తి గానే లేకపోతే అన్న మీరు మళ్ళీ ఈ పాయింట్ రాసి పెట్టుకోండి, ప్రశ్నించే జగన్మోహన్ రెడ్డి ఒక్కడుగానే లేకపోతే ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలకు నిన్న మొన్న ఒక పథకం వేసినాడు, ఏందన్నది తల్లికి వందనం.
తల్లికి వందనం.
కానీ మా గ్రామాలలో ఈ రోజుకి కూడా దాన్ని అమ్మఒడి అంటారు. ఎందుకంటే గాన అమ్మఒడి అనే పథకానికి ఎందుకంటే బ్రాండ్ అంబాసిడర్ దానికి ఎవరైనా ఉండారంటే అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు.
అమ్మ కూడా ఇక్కడే వాడారు, ఎక్కడైనా రూపకల్పన.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇది నాలుగో టర్మ్ సీఎంగా, నాలుగో టర్మ్ సీఎంగా ఉండే చంద్రబాబు నాయుడు గారికి ఒక్క పేద విద్యార్థిని చదివించాలా అనే ఆలోచన రాలే. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని పెడితే ఈడ తల్లికి వందనం, జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా అంటే ఆడబిడ్డల నిధి, జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా అంటే ఇంకా రైతులకు ఏం పెట్టినాడు అది, ఆ పేర్లు కూడా కష్టంగా ఉన్నాయి.
అన్నదాత సుఖీభవ.
కాబట్టి ఇవన్నీ ఈరోజు కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో 2,50,000 మంది వాలంటీర్లు ఉద్యోగాలు కోల్పోయి ఇంటి దగ్గర కూర్చొని ఉన్నారు. ఈ రాష్ట్రంలో దాదాపుగా బివరేజ్ కార్పొరేషన్ ద్వారా ఎంప్లాయ్ ఎవరైతే ఉద్యోగాలు సంపాదించుకున్నారో వాళ్ళు ఒక 18,000 మంది ఉద్యోగాలు పోగొట్టుకొని ఉన్నారు.
ఎండియు
అలాగే ఎండియు వెహికల్స్ వాళ్ళు కూడా దాదాపు 10,000 మంది ఉద్యోగాలు పోగొట్టుకున్నారు. ఇంతమంది జీవితాలతో చెలగాటమాడుతున్న ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కనువిప్పు కలిగి మేల్కొని కక్షపూరితమైన రాజకీయాలు, రివెంజ్ రాజకీయాలను పక్కన పెట్టి ఏవైతే వాగ్దానాలు చెప్పి అధికారంలోకి వచ్చినారో వాటిని ఫుల్ఫిల్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరిపించినటువంటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఏమనుకున్నారంటే కానీ ఇంకా YSR Congress party 164 seats ఎప్పుడైతే వాళ్ళకు వచ్చినాయో ఇంకా రాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దీన్ని భూస్థాపితం చేస్తామనే ఒక ఇంటెన్షన్లో వాళ్ళు వెళ్ళిపోయినారు. అంటే ఇంకా మొత్తం మాదే ఈ రాష్ట్రం అంతా అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే పబ్లిక్లో తిరగడం మొదలుపెట్టినారో, మళ్ళీ పబ్లిక్ నుంచి స్పందన రావడం మొదలైందో, ఆయనను అరికట్టాలా, నిలువరించాలా, ఎక్కువ ప్రోగ్రామ్స్ చేయకూడదు, ఎక్కువ పబ్లిక్లోకి పోకూడదు అని రెస్ట్రిక్షన్స్ పెట్టాలనే కారణంతోనే ఈ కేసులన్నీ కూడా పెడుతున్నారు. ఏమన్నా ఇక్కడ ఉన్న మీడియా సోదరులకు మీకు తెలీదా అన్న, చంద్రబాబు నాయుడు గారు మీటింగులు పెట్టి 5,000 మంది 10,000 మంది మహిళల్ని పిలిచి వాళ్ళకు ఒక 500 చీరలు ఇస్తే ఆ చీరల కోసం పాపము తొక్కిసలాట జరిగి 10 మంది 20 మంది చనిపోయిన సంఘటనలు మీకు తెలుసా తెలీదా? ఇంతకు మించి నేను అడగను.
గోదావరి.
ఇటువంటి గోదావరి మస్తు కూడా లిస్టు చాలా పెద్దది ఉంది.
అదే కార్యక్రమంలో రప్ప రప్ప ఫ్లెక్సీ బోర్డుకి సంబంధించి నిన్న.
రాష్ట్రంలో చంపుతాము నరుకుతాము అని అంటే తప్పు, నరికితే తప్పులే. నరుకుతాము అని అంటే తప్పు, ఎవడైనా నరికితే తప్పులే. పల్నాడులో నరికినారు, అనంతపురంలో నరికినారు, కర్నూలులో నరికినారు, రోజు పల్నాడు జిల్లాలలో నరుకుతూనే ఉన్నారు. కేసులు పెట్టడంలే, నరికినోడు బయట తిరిగినాడు, చచ్చిపోయిన కుటుంబాలు శ్మశాన వాటికలు అంటే తిరుగుతున్నారు. దాని గురించి మాట్లాడారు. నరుకుతామనే పదం మాత్రం ఎన్డీటీవీలో వచ్చింది. ఈడ కూడా ఉంది ఎన్డీటీవీ. ఏందన్నా ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నా. ఆ రోజు మీరు రప్ప రప్ప గురించి మాట్లాడుతున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు గంటన్నర మాట్లాడినాడు ప్రెస్ మీట్. ఎంతసేపు?
గంటన్నర ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన, హెల్త్ సిస్టమ్ పైన, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అప్పుల పైన, మన కరెంటు ఛార్జీల పెరుగుదల పైన, యువకులు పడుతున్న ఇబ్బందుల పైన, రైతులు పడుతున్న ఇబ్బందుల పైన, గిట్టుబాటు ధరలు లేని విషయం పైన, రైతుల ఆత్మహత్యల పైన, పొగాకు రైతుల సమస్యల పైన, ఇన్ని మిర్చి రైతుల సమస్యల పైన దాదాపుగా గంటన్నర సేపు ప్రెస్ మీట్ పెడితే గంటన్నర తర్వాత మాట్లాడిన రప్పరప్ప ఒకటి లేచింది పైకి.
మిర్చి రైతుల సమస్య, మిర్చి రైతుల
అంటే మీరే ప్రతిపక్షంలో మీరే రపరపాడిస్తే, ప్రతిపక్షంలో మీరే రపరపాడిస్తానంటే అధికార పక్షంలో మేమేం చేయాలని అల్లుడు?
సమాధానం లేదు, క్వశ్చన్ సమాధానం లేదండి. రపరపని మనం
చేస్తున్నారు కదా ఆల్రెడీ, ఇంకా మళ్ళీ కొత్తగా చేసేది ఏముంది?
ఇంకేం చేసేది ఉంది?
లే, వాళ్ళు అధికార పార్టీలో ఉండి చేస్తున్నారు కదా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారే ఇంతకుముందు ఒక కథ చెప్పినారు, మీకు అందరికి గుర్తుందో లేదో. ఏం రా కథ అంటే, ఒకడు ఒక గ్రామంలో ఒక కుక్కను చంపాలనుకున్నాడంట. కానీ ఆ కుక్కను చంపితే కానీ గ్రామస్తులందరూ వాడిని కొట్టి చంపుతారంట. కాబట్టి వాడు ఏం చేసినాడు, రోజు ఒక 10 మంది కూర్చునే కాడికి పోయి ఒరే అది పిచ్చి కుక్కరా అని చెప్తాడంట. మళ్ళీ ఇంకో గుంపు కాడికి పోతాడంట, ఒరే ఆ కుక్క నిన్ననే ఒక ముసలోని గరిచిందిరా అని చెప్తాడంట. మళ్ళీ ఇంకో గుంపు కాడికి పోతాడు, ఒరే ఆ కుక్క నిన్ననే చిన్న పిల్లోని గరిచిందిరా అని చెప్పి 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 వన్ ఫైన్ డే ఆ కుక్కను చంపుతాడంట. చంపితే గ్రామస్తులందరూ అబ్బా పిచ్చి కుక్క చచ్చిపోయింది రా అన్నారంట. అట్లా ఈరోజు రాష్ట్రంలో నువ్వు తప్పు చేయాల్సిన అవసరం లే. రోజు ఒక 4 టీవీ ఛానళ్ళల్లో వీడు ఆడదాం ఆంధ్రాలో 100 ఎత్తినాడు, వాడు 300 ఎత్తినాడు, వాడు 400 ఎత్తినాడు, వీడు మైనింగ్లో ఎత్తినాడు, వాడు క్వాడ్స్లో ఎత్తినాడు, వాడు లిక్కర్లో ఎత్తినాడు అని చెప్పి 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 ఒక్క పథకం ఇవ్వకుండా డైలీ అన్ని ఛానళ్ళల్లో జగన్ సార్ ఏం సార్ కరెంట్ ఛార్జీలు పెంచినారు కదా అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్, ఏం సార్ తల్లికి వందనం ఇయ్యలా మీరు వెంటనే వెంటనే రేపు ఎల్లుండో సిద్ధార్థ రెడ్డి అరెస్టు, మూడో రోజు మా రాజన్న అరెస్టు. అంటే అరెస్టులను చూపించుకుంటా వీళ్ళు రాక్షసులు అని చెప్పుకుంటా ఈ రాష్ట్ర ప్రజలకు మొత్తం సున్నం పెట్టే ఆలోచనలో వీళ్ళు ఉండారు.
మీ పార్టీ కీలక నేత కొడాలి నాని అరెస్ట్ గురించి ప్రచారం జరుగుతుంది. ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేదు అంటున్నారు. అసలు ఆయన ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? అరెస్ట్ జరిగిందా?
వైసీపీ నాయకులంతా కొలంబో వెళ్తున్నారని చెప్పి టీడీపీ ప్రచారం జరుగుతుంది. నిజంగా మీరంతా కొలంబో వెళ్తున్నారా? అసలు కొలంబోలో ఏం జరుగుతుంది?
నా పాస్పోర్ట్ కూడా పోలీసు వాళ్ళ కాడనే ఉంది, నేనే కొలంబో పోతా, నా పాస్పోర్ట్ కూడా పోలీసు వాళ్ళ కాడనే ఉంది. ఇంపాసిబుల్, నేను పోవాలనుకుంటే పోలేను.
Right, పర్లా పర్లేదు.
thank you.
ఉండు, సైలెంట్గా ఉన్నారా?
రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోని కలెక్టరేట్ల వద్ద ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలకి పిలుపు ఇవ్వడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి పరిపాటిగా గతం నుంచి కూడా ఎన్నికలకు ముందు వాగ్దానాలు ఇస్తాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ వాగ్దానాలు పూర్తిగా ప్రజలకి మరి గాలికి వదిలేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటాడు. అందులో భాగంగానే గతంలో మనం చూస్తే 2014 ఎన్నికల్లో కూడా యువతకి సంబంధించి పెద్ద ఎత్తున ఆవేళ వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇవ్వలేని పక్షంలో నిరుద్యోగ భృతి 2000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. 5 ఏళ్ళు గడిచిపోయింది, ఎక్కడా కూడా ఆవేళ 2014 నుంచి 19 వరకు కూడా ఏ ఒక్క యువతకి కొత్తగా ఒక ఉద్యోగం ఇవ్వలేదు సరికదా, ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా ఆవేళ ఎగరగొట్టి కేవలం లోకేష్కి కనీసం మరి పప్పు అని చెప్పి పిలుస్తూ అతనికి ఏదైతే కనీస జ్ఞానం లేనటువంటి వ్యక్తికి ఆవేళ మంత్రి పదవి ఇచ్చి కొత్తగా అతను ఒక్కడికే ఉద్యోగం ఇచ్చారు 2019లో. 5 ఏళ్ళు గడిచిపోయినప్పటికీ కూడా ఎక్కడా నిరుద్యోగ భృతి ఒక్క రూపాయి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ తిరిగి మళ్ళీ అదే రకమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. 2024 ఎన్నికల్లో ఏదైతే ప్రధానంగా వాగ్దానాలు ఇచ్చారో సూపర్ 6 పేరిట అందులో ఒకానొక ప్రధానమైనటువంటి వాగ్దానం యువతకి సంబంధించి ఇంటికో ఉద్యోగం ఇస్తామని, లేనటువంటి పక్షంలో 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని. ఏడాది కాలం గడిచిపోయింది. ఈవేళకి ఎక్కడా కూడా ఏ ఒక్కరికి ఉద్యోగం ఇవ్వలేదు సరికదా, ఓ పక్కన 2.5 లక్షల మంది వాలంటీర్లని ఎత్తేసినటువంటి పరిస్థితి, మరో పక్కన రేషన్కి సంబంధించినటువంటి ఎండియు వెహికల్స్ ఏదైతే మరి దాదాపు 15,000 మంది ఉన్నారో వాళ్ళ ఉద్యోగాలు కూడా తీసేసినటువంటి పరిస్థితి. ఈ రకంగా గవర్నమెంట్లో పనిచేసేటటువంటి ఉద్యోగస్తుల్ని పీకేయడమే కాకుండా మరో పక్కన ప్రైవేట్ రంగంలో కూడా మనం ఒకసారి గమనిస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ పరిస్థితి రీత్యా ఒక గ్రామీణ ప్రాంతం నుంచి మొదలుపెట్టి రాష్ట్ర స్థాయి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఇబ్బందులు పెట్టడం కోసం ఏ రకంగా కేసులు పెట్టాలి, ఆస్తి నష్టాలు కలిగించాలి, భౌతికంగా దాడులు చేయాలి అనేటువంటి వీళ్ళ తాలూకా ఆలోచనతో ఎక్కడా కూడా కొత్తగా ఒక్క ఇండస్ట్రియలిస్ట్ కానీ ఒక ఇన్వెస్టర్ కానీ ఇక్కడికి వచ్చి కొత్తగా ఒకటి కూడా స్థాపిద్దాం అనేటువంటి ఆలోచన చేయట్లే. కేవలం లా అండ్ ఆర్డర్ పరిస్థితికి భయపడి వెనక్కి వెళ్ళిపోతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరో పక్కన ఉపాధికి సంబంధించినటువంటి ఏదైతే పూర్వం నుంచి నడుస్తూ ఉన్నటువంటి స్కీమ్స్ ఎంఎస్ఎంఈ కానీ మరొకటి కానీ ఇన్సెంటివ్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం కానీ అవేవి కూడా ప్రోత్సాహకాలు ఇవ్వకుండా పూర్తిగా యువతని మోసం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈవేళ 1,60,00,000 ఇల్లులు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నాయో ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇవ్వలేకపోయారు. కాబట్టి 1,60,00,000 ఇళ్ళకి నెలకి 3,000 రూపాయలు చొప్పున గడిచినటువంటి 12 నెలల కాలంలోని మనం పూర్తిగా లెక్క చూస్తే 57,000 కోట్ల రూపాయలు గడిచినటువంటి సంవత్సరం కాలంలో ఈవేళ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం యువతకి బాకీ పడ్డారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. తక్షణమే వీటిని గనక విడుదల చేయనటువంటి పక్షంలో రానున్నటువంటి రోజుల్లో ఈవేళ చూశారు ఏలూరు నగరంలో జగన్మోహన్ రెడ్డి గారు రాకుండానే కేవలం ఆయన తాలూకా జెండాని చూపిస్తే ఇవాళ ఏ స్థాయిలో ఇవాళ యువకులు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారనేటువంటిది కేవలం ఏలూరులో మాత్రమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాల్లోని కూడా అన్ని కలెక్టరేట్ల వద్ద ఇదే రకమైనటువంటి స్థాయిలో యువత పాల్గొన్నారు. చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవడం జరిగింది. డెఫినెట్గా రానున్నటువంటి రోజుల్లో కనుక మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చినటువంటి పక్షంలో మిమ్మల్ని ప్రజలు దోషుల కింద మరి ప్రజల ముందే నుంచోబెట్టేటటువంటి కార్యక్రమం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి మరి పూర్తిగా ప్రోత్సాహం అందించినటువంటి